మొత్తము ఆయన ఒళ్ళ మొత్తం గుల్ల గుల్ల అయిపోయి మన జాతి కోసం ఎంత కష్టపడినాడంటే మనం దాన్ని ప్రతి ఒక్కరు మన జాతి కూడా గుర్తించాలని చెప్పని చెప్పి నేను అందరికి తెలియజేస్తున్నాను. అనేక ఉద్యమాల వలన ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటే కూడా మళ్ళీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పని చెప్పి ఆయన యొక్క స్ఫూర్తిని మళ్ళీ మనము ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించి మరి మనం కూడా ప్రతి ఒక్కరూ ఆయనకు తోడుగా ఉంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో ఆయన ద్వారా మనం చేయించుకోవాలని చెప్పని చెప్పి మరి సభామూర్ఖంగా తెలియజేస్తూ మరి ఈరోజు నేను ఆయన గౌరవించాలని చెప్పని చెప్పి ఆయనకి సన్మానం చేసినందుకు నేను ఒక ఐదు నిమిషాలు.
చదువుకుంటే పైకి ఎదుగుదలగా ఉంటారు కదా అనే ఉద్దేశం పైన వాళ్ళందరినీ ముందుకు తీసుకురావాలనే ఆలోచనతో గొప్ప ఆలోచన మా మామది.
అధ్యక్షుడు ఈ గౌరవ స్వామిని మా నాన్నగారి అన్న, ఆయన ఆయన పెట్టిన పేరే చిత్రచంద్ దాస్. ఇప్పుడు చాలా పేర్లు మోహన్ దాసు, కరంచంద్, మోహన్ దాస్ ఇట్లాంటివన్నీ చూసినట్లు తెలిసింది నాకు అప్పుడు. మా అన్నగారు ఇక్కడే ఉన్నారు, ఆయనకి విషయం అంతా తెలుసు. చివరి
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నాను నేను ఇప్పుడు ప్రస్తుతం కేజీ ట్రిపుల్ IT యూనివర్సిటీలో న్యూజిలాండ్లో చదువుతున్నాను. నేను యూనివర్సిటీలో చదువుతున్నానంటే దానికి గల కారణం మా ప్రిన్సిపల్ మేడం అండ్ my టీచర్సే. నేను ఇంత ఇంత గొప్ప స్థాయిలో ఉన్నానంటే మా ప్రిన్సిపల్ మేడం అండ్ మా టీచర్లు గారే నన్ను ఎంతో ప్రోత్సహించి, నన్ను మోటివేట్ చేసి, ఎడ్యుకేషన్ పరంగా, మోటివేషన్ పరంగా నాకు చాలా సహాయం చేశారు. Thank you.
వెళ్ళిపోగల రూపాయలు ఆధ్వర్యంలో చేస్తున్న ఈ కార్యక్రమంలోన మరి బండారు సుబ్రహ్మణ్యం గారు మరింత ఉన్నత స్థానాలకు ఎదగాలని మనస్ఫూర్తి
మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారు, ఎంఈఓ సార్ గారు వారికి బహుమతిని అందిస్తున్నారు.
భవిష్యత్తులో మేడం గారు మాకు పదే పదే చెప్పారు, మరి సవిత మేడం గారు, జ్యోతిరెడ్డి మేడం గారు మరింత ఎక్కువ అమౌంట్ తప్పకుండా ఎక్కువ.
బాగా చూడు.
నువ్వు పక్కన.
కర్నూలు జిల్లా మద్దికేర మండల కేంద్రంలో ఉన్న శ్రీ గౌరవ స్వామి ఆశ్రమం నందు శ్రీ శ్రీ బండారు తిమ్మయ్య సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ ఆరాధన బండారు తిమ్మయ్య గారి సందర్భంగా మాదిగ విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారికి మెరిట్ ప్రకారంగా ఒకటి నుంచి ఐదో స్థానం వరకు ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ఇరవై ఐదు వేలు, సెకండ్ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇరవై వేలు, మూడో మార్కులు వచ్చిన వాళ్ళకి పదహైదు వేలు, ఆ తర్వాత పదివేలు, ఐదో స్థానంలో ఐదు వేల రూపాయల ప్రకారం మరి మద్దికేర మండల ఆఫీసర్స్ని, గజిటెడ్ ఆఫీసర్స్ని, మండల మేజిస్ట్రేట్ గారిని పిలిపించి ఈరోజు కృష్ణ మందిరంలోన మరి బండారు పార రాఘవేంద్ర గారు, మా తమ్ముడు, మా అల్లుళ్ళు, కూతురు వాళ్ళందరి సహకారంతో భారీ కార్యక్రమం విజయవంతం చేశాం. వాళ్ళకి ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితోనే తప్పకుండా వాళ్ళు పాటించి విజయవంతం చేయాలని ఇప్పుడు ఐదు మందికి ఇచ్చాము. రేపు రేపు సంవత్సరం కూడా ఐదు మందికి ఇస్తాము. ఈ విధంగా ఇచ్చిన వాళ్ళలో కనీసం ఒక్కరైనా కానీ మరి group one officer, group two officer లేదా గజిటెడ్ ఆఫీసర్స్ అయితే మేము పడిండే కష్టానికి, శ్రమకి మాకు ఫలితం దొరుకుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు గజిటెడ్ ఆఫీసర్స్తోన, తహసీల్దార్తోన, ఎస్ఐ గారితోన, ఎంఈఓతోన, మరి అదేవిధంగా ప్రిన్సిపాల్స్తోన, హెడ్ మాస్టర్ దేవేంద్ర సార్తోన మరి మెరిట్ మార్కులు వచ్చిన విద్యార్థులకు అందజేశాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ సహకరించారు. ప్రధానంగా ప్రింట్ మీడియా వారు బాగా సహకరించారు. దాంట్లో క్రమంలోనే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరోసారి ప్రింట్ మీడియా వారికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
జై జై భీమ్. మరి ఈరోజు మద్దికెర గ్రామంలోన
మా పిల్లల పక్కన నిలబ కృపా.
మరి ఈరోజు చాలా చాలా ఇది ఒక పండగ వాతావరణముగా ఈరోజు మరి బండారి తిమ్మయ్య తాత ఆరాధనని చేయడము, ఆరాధనలోనే మరి ఇంతకుముందు జరిగినటువంటి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో పాస్ అయిన పిల్లలకి ఐదు మందికి ఎవరైతే ఫస్ట్ మార్కులు వస్తారో వాళ్ళ నుంచి ఒకటి నుండి ఐదు వరకు ప్రతి ఒక్కరికి ప్రైజ్ మనీ ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఈ విధంగా ప్రకటించి తర్వాత మళ్ళీ ఇప్పుడు మా పెదనాన్నకి ఆరోగ్యం బాగలేన నందుకు కొద్దిగా టైం లేట్ అయింది. కానీ అదే టైం లేట్ అయినందుకు ఇంకా మంచిది ఏం జరిగిందంటే ఈరోజు ఆ తిమ్మయ్య తాత ఆరాధన రోజు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఈరోజు మా తిమ్మయ్య తాత ఆశీస్సులు, తర్వాత పెద్ద ఆయన గౌరవయ్య తాత ఆశీస్సులు మళ్ళీ అందరికీ ఇస్తూ ఆ పిల్లలకు కూడా భవిష్యత్తులో ఇప్పుడైతే ఎవరైతే ఐదు మందికి మేము ప్రైజ్ మనీ ఇచ్చినామో మళ్ళీ వాళ్ళు రాబోయే రోజుల్లోన వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ గ్రూప్ టూ ఆఫీసర్ కానీ కావాలని చెప్పని చెప్పి మళ్ళీ కోరుకుంటూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దప్పకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.